హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు మనం తిరుపతి సంతలో ఉన్నాం బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా తిరుపతి టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం తెల్లారుజామున ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి తిరుపతి సంతలో మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు పొట్టేడు పిల్లలు ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకో. మనకి గూడూరు సంతలో ధరలకి మన తిరుపతి సంతలో ధరలకి తేడా ఏమన్నా ఉందేమో చూద్దాం. కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎలా కొన్నారనేది కూడా లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి లైవ్ వెయిట్తో కూడా ఇస్తున్నారు. ఆ లైవ్ వెయిట్ కూడా వీడియో చేస్తాను. చాలా మంది అడుగుతున్నారు, అన్న లైవ్ వెయిట్ కేజీ అక్కడ తిరుపతిలో ఎంతకి ఇస్తున్నారు, లైవ్ వెయిట్తో ఆడ జరుగుతుందా లేదా అని కూడా చాలా మంది డౌట్ అయితే అడిగారు. మనం ఒకసారి ఆ లైవ్ వెయిట్ గురించి కూడా వీడియో చేస్తాను. ఇప్పుడు మనకి వీడియో మొత్తం వచ్చేసి మనకి మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు పొట్టేడు పిల్లలు ధరలు ఎలా ఉన్నాయనేది చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే నీట్గా కట్టలు అనేది చూపిస్తూ రేట్లు అడుగుతూ మీకు గూడూరు ధరలకి ఇక్కడ ధరలకి తేడా అనేది చూద్దాం. ఓకేనా? లోపలికి వెళ్ళైతే రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకేనా? ఇక్కడైతే మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక కట్ట అనేది ఉన్నాయి. తర్వాత ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు పిల్లలు ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని చూపిస్తాను. ఈ సంతలో మనకి కట్ట కట్ట అనేది కొనేది ఉండదు బ్రదర్. మన గూడూరు సంతలాగా కట్ట కట్ట అనేది కొనడం అక్కడ జరగదు. ఓన్లీ ఇక్కడ ఒక జత, రెండు జతలు, లేదంటే ఒక పిల్ల అలా తీసుకెళ్తుంటారు అంతే. ఇల్లన్నా ఓకేనా? ఇక్కడైతే మనకి కట్ట కట్ట అనేది ఇక్కడ పెద్దగా సేల్ అనేది ఉండదు. ఓన్లీ ఒక జత, రెండు జతలు, లేదంటే ఒక పిల్ల అనేది మాత్రమే తీసుకెళ్తుంటారు. ఓకేనా? మనకి మూడు నెలల పిల్లలు అంటే మూడు నెలలు, రెండు నెలలు మధ్యలో అనేది ఏజ్ పిల్లలు అనేది ఉన్నాయి. రెండున్నర నెల, మూడు నెలల మధ్యలో అనేది ఏజ్ పిల్లలు ఉన్నాయి. వీటి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. తర్వాత రేటు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న వాళ్ళని అయితే అడుగుదాం. ఇవి నాకు తెలిసినంత వరకు రెండు నెలల నుంచి మూడు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు పదకొండు పన్నెండు కిలోలు, పది పదకొండు పది కిలోల పిల్లలు కూడా ఉన్నాయి. మొత్తం మీద యావరేజ్ మీద మనకి పది పదకొండు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తుంది. నేను అనేది ఇక్కడ లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి అనేది చెప్తాను. జత ప్రైజ్ అన్నప్పుడు రెండు పిల్లలు కలిపి రేట్ అనేది చెప్తాను బ్రదర్. జత అన్నప్పుడు మనకి కట్ట అనేది కాదు, ఇక్కడ రేట్ అడిగినప్పుడు రెండు పిల్లల గురించి రేట్ అనేది అడుగుతాను. లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి మాత్రమే లైవ్ వెయిట్ గురించి చెప్తాను. ఓకే, ఇవి వచ్చి యావరేజ్ మీద మనకి పది పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మన అన్న వాళ్ళని అయితే అడుగుదాం. అవి మనకి రెండు నెలలు మూడు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇలాంటి పిల్లలు కూడా తక్కువ వచ్చున్నాయి. కొన్ని నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు ఉన్నాయి. అవి కూడా మన గూడూరు సంతలో రేట్లకి ఇక్కడ రేట్లకి ఎంత తేడా ఉందనేది కూడా చూద్దాం. బేరం మీద ఉన్నట్టున్నారు. ఒక్క పిల్లని అడుగుతున్నారు వాళ్ళు. ఆ పిల్ల కొన్నట్టున్నారు. ఎంత కొన్నారో ఒకసారి చూపిస్తాను మీకు.
పద్నాలుగు వేలు పరుగులు పైకి.
ఏం కట్ట కట్ట
రెండు ఇదా అన్ని పెద్దవి మళ్ళా
ఓకే,
పిల్ల ఆరున్నర అయితే ఇదా
ఇది ఆ రెండు పిల్లలేమో కొన్నట్టున్నారు, మూడు పిల్లలు తీసుకున్నారు. ఎంత కొన్నారనేది చూద్దాం.
నాలుగు
మూడు డబ్బులు లెక్కే తీయకూడదన్నా. ఆయన ఏముంది గూడూరు సంతలో తీస్తాను ఆయన్ని. నాలుగు పిల్లలు తీసుకున్నారా? కానీ కట్టలు అనేది నాలుగు పిల్లలు కొన్నారు. అవి ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఆ నాలుగు పిల్లల జోడి ఎంత కొన్నారో చూద్దాం. ఈ కట్టలో నుంచి సెలెక్ట్ పరంగా నాలుగు పిల్లలు తీసుకున్నారు. ఇక్కడ మన మార్కెట్లో గూడూరు మార్కెట్లో లాగా కట్టలు అనేది తీసుకోరు. సెలెక్ట్ పరంగా రెండు జతలు, ఒక పిల్ల ఒక జత అనేది తీసుకుంటారు. ఆ నాలుగు పిల్లలు జోడి ఎంత కొన్నారో ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం.
ఏడున్నర ఏడు పిల్ల ఆరున్నర తీసుకున్నాం. ఐదు చెప్పేది ఏడు చెప్పేదా చెప్పిన పట్టుకు ఆరున్నర అంతే. మరి చెప్పండి.
మూడో నాలుగా యూట్యూబ్ ఛానల్ అండి. నాలుగు పిల్లలు అనేది తీసుకున్నారు.
తీసేస్తాను.
అక్కడ రెండు పిల్లలు, ఈ పిల్ల, ఇంకొక పిల్ల తీస్తున్నారు. రేటా
జత పద్నాలుగు ఐదు ఉన్నాయి చూడు, ఆరు కొన్నా
ఇద్దరు ఇద్దరు ఏడు ఒకటి ఉంది చూడన్న, అదే ఇక్కడ ఒకటి ఉంది చూడు.
దారం ఒకటి.
వెళ్ళిపోతాయి ఐదు పిల్లలా? అయిపోయినాయి పదమూడు వేలకే. ఓకే, ఈ ఐదు పిల్లలు మనకి జోడి పదమూడు వేలు, పిల్ల ఆరున్నర వేలు లెక్కన, పిల్ల ఆరున్నర వెయ్యి లెక్కన మనకి ఐదు పిల్లలు అనేది సేల్ అనేది అయిపోయారు.
పట్టు పో నువ్వు పోయా లేవా? వద్దు.
ఇప్పుడు వచ్చేసి మనకి ఈ కట్టలో నుంచి ఈ కట్టలో నుంచి సెలెక్ట్ పరంగా ఒక ఐదు పిల్లలు అనేది తీసుకున్నారు. పిల్ల ఆరున్నర వెయ్యి, జోడి పదమూడు వేలకైతే ఐదు పిల్లలు అనేది కొనుగోలు జరిగింది. ఇంక ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అడిగి తర్వాత ఇక్కడ మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్టలు ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఓ పెదరాయుడా, పెదరాయుడా, సిగరెట్ కొట్టలేదు ఉదయాన్నే? సిగరెట్ కొట్టలేదు ఉదయాన్నే? బేరం బేరం ఉంది కాబట్టి ఇప్పుడు కొట్టవా? కొద్దిగా ఆయన బిజీగా ఉన్నాడు అన్న, రేట్ అయితే అడగదాం అనుకున్నా, ఆయన ఒకరంతా బిజీగా ఉన్నాడు. సరే రేట్ అయినా అడిగి చూపిస్తాను మీకు ఒకసారి. ఏ పిల్ల అయినా ఆరున్నర వెయ్య.
ఆరు ఆరు వేలు పెట్టింది రెండుకి.
అవ అవతల అవి కూడా కొనేరు కదా వాళ్ళు. ఏదైనా పట్టుకో ఆరున్నర వెయ్యి అంట. ఓకేనా, ఏ పిల్ల అయినా పట్టుకోండి, ఆరున్నర వెయ్యితో ఏ పిల్ల నచ్చిన పిల్లని తీసుకున్నాని చెప్తున్నారు. అంటే జోడీ వచ్చేసి మనకి ఆ ఏ పిల్ల అంటే సెలెక్ట్ పరంగా అయితే ఆరున్నర వెయ్యి, కట్ట మీద అయితే మనకి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. కట్ట మీద అయితే పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. నచ్చిన పిల్ల అయితే మనకి ఆరున్నర వెయ్యి లెక్కన ఏ పిల్ల అయినా పట్టుకోండి అని చెప్తున్నారు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ బ్రదర్, నాలుగు నెలల పిల్లలు అనేది కట్ట అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఫోర్ మంత్స్ వస్తాయి బ్రదర్, మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు బ్రదర్, పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏమో ఏ వేసుకొచ్చినాడు కదలలేదా?
మూడు అమ్మినాం.
మూడు అమ్మిరా? సరే ఖర్చులకు వస్తాయిలే.
నల్లడ పిల్ల పడుకున్నది.
ఎన్ని ఎన్ని వేసుకొచ్చావా?
ఏడించి పంతొమ్మిది పిల్లలు వేసుకున్నాము. మళ్ళీ ఒక నాలుగు ఏడు కొన్నా.
ఏడుకున్నా. మొత్తం ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఈ కట్ట?
మొత్తం ఇరవై ఒకటి ఉంది
ఇరవై ఒకటి ఉంది. ఏం చెప్పండి జత?
జత. జత పదహారున్నర రేజీ ఉన్నది. ఫైనల్ పదహారు వేలు మీద
పదహారున్నర వెయ్యి చెప్పిను, ఫైనల్ పదహారు వేలకైతే ఇస్తాను అంటున్నావు.
పదహారు పదహారు వేలు కొంటారు.
కట్ట కట్టగా ఉంటారు ఇక్కడ ఒక్కొక్కరు అదే ఒక జత, అదే ఎక్కువగా ఇడిగా పోతాయి.
పోతాయి ఎక్కువ విడివిడిగా పోతాయి ఎక్కువ.
ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ఇరవై ఒక్క పిల్ల బ్రదర్. ఈ కట్ట అనేది మనకి అక్కడ నుంచి ఈ చివరి వరకు మనకి ఇరవై ఒక్క పిల్ల అనేది ఉన్నాయి. మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ కూడా పద్నాలుగు కిలోలు బ్రదర్, పద్నాలుగు పదిహేను కిలోల దగ్గరలో లైవ్ వెయిట్ అయితే వస్తాయి. జోడి వచ్చేసి మనకి పదహారు వేల ఐదు వందల బ్రదర్, పదహారు వేల ఐదు వందలు అయితే చెప్పున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. మన గూడూరు మార్కెట్ లేకంటే కొద్దిగా రేట్లు కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనకి కట్టలు అనేది ఎక్కువ పోదు. ఇక్కడ లైవ్ వెయిట్ అవన్నీ చూడడం లేదు. ఒక రెండు పిల్లలు ఒక పిల్ల అట్ట సెలెక్ట్ పరంగానే తీసేసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ మనకి రేట్లు కొద్దిగా అక్కడికి ఇక్కడ కొంచెం తేడా అయితే కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి రెండు కట్టలు అనేది ఉన్నాయి మనకి. రెండు కట్టలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు రెండు కలిపి అయితే ఉన్నాయి బ్రదర్. మనక వెనకాల ఇంకొక కట్ట ఉంది, అది వేరే ఉన్నట్టుంది, ఇది వేరే ఉన్నట్టుంది. ఈ రెండు కట్టలు మనకి ఇక్కడ వచ్చేసి ఫోర్ మంత్స్ వస్తాయి, మధ్యలో అక్కడక్కడ మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. యావరేజ్ మీద పదిహేను కిలోలు బ్రదర్, యావరేజ్ మీద పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ పదిహేను కిలోలు లైవ్ వెయిట్ ఉండే పిల్ల మనకి ఇక్కడ ఎంత చెప్తున్నారు, మన గూడూరు మార్కెట్లో వచ్చి ఎంత చెప్తారని చెప్తాను.
నేను దొంగలించుకుంటాయా? ఎనిమిదిన్నర నేను కొన్నా. ఎందుకంటే మా అన్న పేరు చెప్పినాను నేను ఎనిమిదిన్నర
ఏ ఒక్క పిల్ల
ఒక పిల్ల ఏడున్నర కావాలంట.
ఏడ అంతే కదా, నల్ల నల్ల పిల్ల అంతే కదా.
గూడూరులో అదే పదివేలు.
ఓకేనా, ఇక్కడైతే మనకి ఈ మధ్యలో నల్ల పిల్ల అనేది మనకి కొనుగోలు అయితే జరిగింది. ఏడున్నర ఏడున్నర వెయ్యి అయితే వాళ్ళు అడుగుతున్నారు, ఎనిమిది వేలు ఇవ్వమని ఈయన అడుగుతున్నారు.
ఎంత ఉంది మధ్యలో? నువ్వు ఎంత అడుగుతున్నావు మావా?
ఎనిమిదిన్నర వాళ్ళు ఏడున్నర.
ఆ ఏడున్నర, నువ్వు ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర, ఎనిమిది వేలు ఫైనల్.
సరిపో చెప్పాను.
ఓ ఇంకానే అమ్మా ఐదు వందల కాడైంది అనా. సరేనా? వాళ్ళు ఇక్కడ ఆయన పిల్లలకల్లా ఆయన ఎనిమిదిన్నర వెయ్యి మీద ఉన్నారు, వాళ్ళు ఏడున్నర వెయ్యి మీద ఉన్నారు. మధ్యలో ఒక ఐదు వందలు పెట్టన్నా అన్న పిల్ల అయితే ఎనిమిది వేలకి ఈ నల్ల పిల్ల అనేది ఎనిమిది వేలు కొనుగోలు జరిగింది. మిగతా ఉండే పిల్లలు రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి అయితే చూద్దాం. రెండు వందలా? సర్లే పోనీ, వాళ్ళకి బాడుగులు ఉన్నాయి ఉండేలే, సర్లే వాళ్ళకి ఖర్చులు ఉల్లా.
ఏం చేద్దాం బస్సు వాళ్ళ టైం ఇది చూసుకో.
ఏడు వేల ఏడు వందల బ్రదర్, ఏడు వేల ఏడు వందలకి నల్ల పిల్ల కొనుగోలు అనేది జరిగింది. ఏడ ఇట్లా ఒక పిల్ల రెండు పిల్లలు మాత్రమే కొనుగోలు జరుగుతాయి. ఓకే, మిగతా కట్ట అనేది మనకి రేట్ ఎలా చెప్తున్నారో చూద్దాం. సరే, అతను బేరం మీద ఉన్నాడన్న, అతను బేరం మీద ఉన్నాడు. తర్వాత అయితే ఫైవ్ మంత్స్ పిల్లలు అడగదాం. ఈ పిల్లలు అయితే అటు చూద్దాం. ఇక్కడ ఫోర్ మంత్స్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ కూడా కాదు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో brother. Three months four months మధ్యలో అనేది ఏజ్ ఉంది. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో చూద్దాం. అంటే అక్కడ ముందు త్రీ మంత్స్ పిల్లలు ఆయనే, ఇక్కడ వచ్చేసి మనకి three months four months brother, three months four months మధ్యలో అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పదమూడు కిలోలు బ్రదర్. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. ఈ కట్ట ఏం చెప్తున్నారో అడిగి చూపిస్తాను. ఓ పెద్దరాయుడా, ఏం చెప్పను మనేనయ్యా? ఎన్ని కట్ట? కట్ట కట్ట అయిందంట. ఇరవై. ఏం చెప్పండు జత? పదిహేడున్నర. ఓకే, పిల్లల బట్టి రేటు ఉండదు. నచ్చిన పిల్లలు ఏరుకుంటే అక్కడ రేటు, అక్కడ ఎవరు వచ్చి ఉన్నారు చూడు. ఓకేనా, ఈ కట్ట కట్ట అనేది మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత వచ్చేసి మనకి పదిహేడు వేల ఏ పదిహేడు వేల ఐదు వందలు. కొద్దిగా రేటు ఎక్కువగానే చెప్తున్నారు. మన గూడూరు సంతలోనే బెస్ట్ అనిపిస్తుంది. గూడూరు సంతలో రైతులు వస్తారు కదా, గూడూరు సంతలో రైతులు వస్తారు. ఇక్కడ మార్కెట్ అక్కడ కొన్న వాళ్ళు ఇక్కడ మారు బేరంగా అమ్ముకోవడానికి తీసుకొస్తారు. కానీ ఈ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్య పిల్లలు పదిహేడు వేల ఐదు వందలు అంటే కొంచెం రేట్ అయితే ఎక్కువగానే చెప్తున్నారు. పదమూడు కిలోలు లైవ్ వెయిట్ ఉంటాయి బ్రదర్. పదమూడు కిలోలు అనేది ఇక్కడ ఇక్కడ నాలుగు నెలల పిల్ల ఉంది. ఇది వచ్చేసి మనకి పద్నాలుగు పదిహేను కిలోలు దగ్గర దగ్గరగా పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఇక మిగతా అన్ని మనకి పన్నెండు పదమూడు కిలోలు యావరేజ్ మీద పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అదే రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు.
ఓ వద్దు పో.
ఇక్కడ ఇక్కడ ఫైవ్ మంత్స్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. చూడండి, ఈ ఫైవ్ మంత్స్ పిల్లలు ధర ఎలా చెప్తున్నారో చూద్దాం. అక్కడ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలే పదిహేడున్నర అంటే ఇవి నాకు తెలిసి ఇరవై వేలు పంతొమ్మిది వేల దగ్గరలో అయితే చెప్తారు నేను అనుకుంటున్నా. కానీ అయినా ట్రై చేస్తారు రేట్ ఎలా చెప్తున్నారు అనేది.
మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి కూడా నాకు తెలిసినంత వరకు లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఒక్కొక్క పిల్ల మనకి పద్దెనిమిది ఇరవై కిలోల దగ్గరలో వస్తుంది బ్రదర్. మనకి ఇరవై కిలోల పిల్లలు ఉన్నాయి, పద్దెనిమిది కిలోల పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద పద్దెనిమిది ఇరవై కిలోలకు దగ్గరలో అయితే లైవ్ వెయిట్ ఉంటాయి. పద్దెనిమిది ఇరవై కిలోలకు దగ్గరలో అయితే లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి అడగదాం మనం. అయిపోయింది ఒక పిల్ల అయినా. ఈ కట్టలో కూడా ఒక పిల్ల అనేది సేల్ అయింది. అది ఎంతకు సేల్ అయిందో చూద్దాం. ఈ పట్ ఏ పిల్ల ఒక పిల్ల సెలెక్ట్ పరంగా తీసుకున్నారు, ఎంతగా తీసుకున్నారో ఒకసారి చూద్దాం. అయిపోయిందా? కొన్నారన్నా? కొన్నారా? ఎంత?
పంతొమ్మిదిన్నర
పంతొమ్మిదిన్నర జత.
జత.
ఏ ఏ జత అన్నవి? ఆ పిల్ల ఈ పిల్ల. ఓకేనా? అక్కడ పిల్ల ఇక్కడ పిల్ల, ఈ పిల్ల ఆ పిల్ల జోడి వచ్చి పంతొమ్మిదిన్నర వెయ్య. పంతొమ్మిదిన్నర వెయ్యికి అయితే కొన్నారన్న. ఇంక కట్ట మీద అయితే ఏం చెప్తున్నారో చూద్దాం. రెండు పిల్లలు సెలెక్ట్ పరంగా మనకి ఈ పిల్ల ఆ పిల్ల లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో బ్రదర్. మ్యాక్సిమం ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. అది కూడా ఇరవై రెండు ఇరవై మూడు కిలోల లైవ్ వెయిట్ వస్తుంది. జత వచ్చి ఆ రెండు పిల్లలు కలిపి పంతొమ్మిది వేల ఐదు వందలకైతే తీసుకున్నారంట. ఇంకా కట్ట మీద అయితే రేట్ ఎలా చెప్తున్నారని చూద్దాం. ఒక్క నిమిషం. ఏమా పెదరాడా, నీ దగ్గరికి రావాలనుకుంటా నువ్వు బిజీగా ఉంటివి.
ఆ, ఆ.
రెండు కట్టలు మనయేనా?
ఈ కట్ట ఆ కట్ట ఆ కట్ట నాలుగు కట్టలు మనువే.
అవి అడిగిన ఈ రెండు కట్టలు ఏం చెప్తున్నావు చెప్పు? ఈ కట్ట కానీ ఈ కట్ట ఏం చెప్తున్నావు?
జత ఇరవై రెండు చెప్తుండ.
అవి కూడా అంతేనా?
ఆ, ఈ ఈ రెండు కట్టలు, ఆ, రెండు కట్టలు అంతే.
రెండు కట్టలు రెండు కట్టలు ఇరవై రెండు వేలు.
ఆ, ఇరవై రెండు.
ఓకేనా? ఈ ఇక్కడ కట్ట ఇక్కడ కూడా ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తున్నాయి. ఇక్కడ కూడా ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తున్నాయి. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అనేది ఒక రెండు పిల్లలు మాత్రమే, అవి సేల్ అయిపోయినాయి. నేను అనుకున్న ఇరవై వేలు చెప్తారనుకున్నా, కానీ నేను అనుకున్న దాని మీద రెండు వేలు ఎక్కువే చెప్పారు. ఇరవై రెండు వేలు బ్రదర్, ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు. కొద్దిగా రేట్లు ఈ సంతలో మన గూడూరు సంత కంటే కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగా చెప్తున్నారు. ఇక్కడ కట్టలు అనేది వెళ్ళవు, ఒక జత ఒక పిల్ల అట్లా అనేది కొనుగోలు జరుగుతాయి. ఓకే, ఇంకా వేరే కట్ట అయితే ఉంది. ఇక్కడ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఆ ఫోర్ మంత్స్ పిల్లలు కట్ట ఇక్కడైతే మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది బ్రదర్. మూడు నెలలు నాలుగు నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి కూడా ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు గురించి అయితే లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదమూడు కిలోలు బ్రదర్. పదమూడు కిలోలు యావరేజ్ మీద ఒక్కొక్క పిల్ల పద్నాలుగు కిలోలు ఉండేది ఉంది, పన్నెండు కిలోలు ఉంది, పదమూడు కిలోలు ఉంది. యావరేజ్ మీద మనకి పదమూడు కిలోలు పద్నాలుగు కిలోలు దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడీ ఎలా చెప్తున్నారు చూపిస్తాను. ఇక్కడ ఏదో ఒక జత కొన్నట్టున్నారు. ఎంత కొన్నారో? మూడు పిల్లల కొన్నారన్నా? కొన్నారా?
ఎంత కొన్నారో చూద్దాం. ఈ మూడు పిల్లలు ఏం కొన్నట్టున్నారు. ఈ మూడు కొన్నారన్నా? ఈ మూడు కొన్నారా? రెండేనా? ఎంత కొన్నారన్నా?
ఏందా నీ మాట బాగుంటుంది, నీ గురించి పాతోడని చెప్పించేదంటే నువ్వు అన్ని చేస్తున్నావా?
జత పద్నాలుగు వేలు. ఈ రెండు పిల్లలా? ఓకేనా? ఈ రెండు పిల్లలు సెలెక్ట్ పరంగా కట్ట మీద ఈ రెండు పిల్లలు సెలెక్ట్ పరంగా జోడి పద్నాలుగు వేలకైతే కొన్నారంట.
ఎవరిచ్చేదే? ఎవరిచ్చారు? నీదే కూడా ఒకటి నాకు నీదే ఉంటున్నా.
అమౌంట్ కూడా కట్టేస్తున్నారు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ మార్కెట్లో మనకి కట్టలు కొనరు, సెలెక్ట్ పరంగా సెలెక్ట్ పరంగా రెండు మూడు అట్లా తీసుకుంటారు. రేట్ కొద్దిగా రీజనబుల్ రేట్ అనుకున్నా కానీ కొద్దిగా కాస్ట్ అనేది ఎక్కువగానే ఉంది. మన గూడూరు సంతే బెస్ట్ అనిపిస్తుంది. ఇక్కడ అంతే బ్రదర్, ఇక్కడ కట్టలు కొనరు, ఇక్కడ తక్కువ పిల్లలు వస్తాయి. ఈ కొనే వాళ్ళు కూడా రెండు మూడు తీసుకెళ్తుంటారు. రేటు కూడా సెలెక్ట్ పరంగా అనేది రేట్ ఉంటుంది, కట్ట మీద అనేది వేరే రేట్ ఉంటుంది. సరే, ఈ కట్ట అక్కడ కూడా ఇంకొక పిల్ల సేల్ అయినట్టుంది. ఇదే కట్టలోనే అక్కడ రెండు పిల్లలు సేల్ అయ్యాయి, ఇక్కడ వచ్చి ఈ పిల్ల అనేది సేల్ అయింది. ఇది ఎంతకి కొన్నారనేది చూద్దాం. జత ఆ పిల్ల ఆ పిల్ల రెండు పిల్లల బేరం అనేది జరుగుతుంది. అయిపోయిందా? ఎంతనా? ఓకేనా? ఈ రెండు పిల్లలు ఈ జత ఈ జత పిల్ల అనేది కొనుగోలు జరిగింది. ఎంత కొన్నారనేది మనం ఒకసారి వాళ్ళని అడగదాం. కొన్నోళ్ళు ఇల్లే కదా. ఎంత కొన్నారు బాబాయ్? ఎంత కొన్నారు? పదిహేడున్నరా? పర్లేదులే. ఓకేనా? ఈ జత అనేది ఆ పిల్లలు బాగుండాలే. తాడు తాడు ఒకటి తీసుకోండి. ఓకేనా? ఏ మీరు వెళ్ళండిలే బాబాయ్. ఓకేనా? ఈ జోడీ అనేది మనకి ఈ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్, ఐదు నెలల పిల్ల. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు పద్దెనిమిది కిలోల దగ్గరలో లైవ్ వెయిట్, దగ్గర దగ్గరగా పద్దెనిమిది ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలు బ్రదర్, పదిహేడు వేల ఐదు వందలకి అయితే కొనుగోలు అయితే జరిగింది. ఈ కట్టలోనే సెలెక్ట్ పరంగా జోడీ అనేది తీసుకున్నారు. ఇక్కడ మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ కొన్ని పిల్లలు ఉన్నాయి. ఈ కట్ట అనేది ఏం చెప్ త్రీ మంత్స్ పెద్దగా లేవు కానీ మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. యావరేజ్ పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి కదా. యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఎన్ని ఉన్నాయన్న మన కట్ట?
ఇప్పుడు ఇరవై ఉన్నాయి.
ఇరవై. ఏం చెప్తున్నావు జత?
జత వచ్చి పదహైదు వేలు చెప్తా ఉన్నాం.
పదహైదు వేలు చెప్తున్నాం. ఇంకా సెలెక్ట్ పరంగా కావాలంటే ఇంకా పిల్లలు పిల్లల బట్టి అది.
పదహైదు వచ్చి ఏదో తగ్గించుకొని తగ్గించుకొని పది రూపాయలు అటు ఇటు పిల్లల్ని బట్టి మేము ఇస్తాం.
ఓకే ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఇరవై పిల్లలు ఉన్నాయంట. కట్ట మీద అయితే జోడీ మనకి పదిహేను వేలుగా చెప్తున్నారు.
వచ్చి వచ్చిన చూసుకునే వేసుకో ఇప్పుడు
చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా సెలెక్ట్ పరంగా తీసుకున్నప్పుడు ఒక రేట్ అయితే ఉంటుంది.
వేసుకో, నీకు ఎన్ని కావాలి వేసుకో, మళ్ళీ నీకు ఎన్ని కావాలి
మనకు రెండు పిల్లలు కావాలన్నా మూడు పిల్లలు కావాలన్నా పిల్లల బట్టి రేట్ అనేది ఉంటుంది.
నీకు ఆ రోజు చెప్పినా నువ్వే అని పోయినావు.
ఓకే, అక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉంది, ఆ బ్యాచ్ అయితే చూద్దాం.
వేసుకో, నీకు ఎన్ని కావాలి వేసుకో.
ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, ఇది చూద్దాం మనం. ఇవి కూడా three months four months age, three months four months.
ఈ కట్ట అనేది కూడా మనకి ఈ కట్ట అనేది కూడా మనకి మూడు నెలలు నాలుగు నెలలు మధ్యలో అనేది ఉంటుంది. మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి ఎన్ని ఉన్నాయి జత ప్రైజ్ అని చెప్పే ముందు లైవ్ వెయిట్ పదమూడు కిలోలు, పన్నెండు పదమూడు కిలోలు నాకు తెలిసి పన్నెండు పదమూడు కిలోలు. ఇక్కడైతే మనకి పన్నెండు కిలోలు వస్తుంది, ఆ పిల్ల అయితే పదమూడు కిలోలు వస్తుంది. యావరేజ్ మీద మనకి పన్నెండు పదమూడు కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తుంది. పడతారు. ఈ జోడి ఎలా చేస్తున్నారో చూద్దాం. ఎవరున్నారు ఇక్కడ? ఎడబోయారు వీళ్ళు పిల్లగల వల్ల. ఇక్కడ ఒక పిల్ల రెండు పిల్లలు తీసుకుంటున్నట్టున్నారు. ఏ పిల్లలు వదలా వాళ్ళు అడుగుతుంటే అయిపోయింది అదా. నీ మనయేనా?
అవునా?
ఏం చెప్పరు జత?
ఈ పదహైదున్నర వెయ్యి చెప్తున్నావునా?
పదహైదున్నర.
వాళ్ళు పదమూడు వేలు పద్దెనిమిదిన్నర వెయ్యి అట్లా అడుగుతున్నారా?
అదే పిల్లల బట్టి అడుగుతున్నారు.
ఆ పిల్లలు బట్టి అడుగుతున్నారు.
ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఏదైనా ఉంటుంది.
అందుకని
ఎంత చెప్పినావు? పదిహేనున్నర, పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వీళ్ళు ఒక పిల్ల రెండు పిల్లలు అడిగినప్పుడు పదమూడు వేలకి పదకొండు వేలకి అట్లా అడుగుతున్నారంట. కట్ట మీద అయితే పదిహేను వేల ఐదు వందలు చెప్పారంట. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేటు, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. ఓకే, అక్కడ ఒక రెండు బ్యాచ్లు అనేది ఉన్నాయి. ఆ రెండు బ్యాచ్లు చూపించి ఈ వీడియో అనేది ఆఫ్ చేసి కటింగ్ పర్పస్ జీవాలనేది వీడియో తీస్తాను. ఇక్కడ ఇంక పొట్టేడు పిల్లలు పెద్దగా లేదు బ్రదర్. ఇక్కడ ఉండే కట్టలన్నీ తక్కువ కట్టలు వచ్చాయి. ప్రతి కట్ట అనేది చూపించాను. ఇంకా అక్కడ రెండు కట్టలు అనేది ఉన్నాయి. ఆ రెండు కట్టలు చూపించిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను. తర్వాత cutting purpose brother, cutting purpose జీవాలనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ నాలుగు నెలల పిల్ల అనేది ఉంది. ఈ నాలుగు నెలల పిల్ల అనేది మూడు ఆరు ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఈ ఎనిమిది పిల్లలు జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదమూడు పద్నాలుగు కిలోల కదా, పదమూడు పద్నాలుగు కిలోల లైవ్ వెయిట్ వస్తుంది. రేట్ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఓ మామా, బేరం మీద నోయిందా?
ఐదు వేలు ఇస్తాం, సైకి వేస్తాం, ఏమి ఇస్తాం కుటుంబం అరవై వేలు,
నోయిందా
ఐదు వేలు, ఐదు వేలు
మా బేరం మీద?
ఇలే మేము
మా బేరం మీద ఉన్నా ఏం చెప్పినావు రేటా?
ఇయ్యా పద్నాలుగున్నర ఇయ్యా ఆవారం డ్రైవర్
ఓకే, పో నువ్వే మాట్లాడాలా. చెప్పమ్మా.
పద్నాలుగున్నర ఇయ్య.
పద్నాలుగున్నర ప్రతి వారం గూడూరుకు కూడా వస్తుంటారు.
ప్రతి వారం గూడూరుకి వస్తాం, గూడూరు పోతాము, తిరుపతి తెస్తాం, తిరుపతి నుంచి రేపు పీలేరు చేస్తాం.
ఇది అడ్రస్ పీలేరు.
మూడు రోజులు వరుసగా,
మూడు రోజులు ఉంటుంది. శనివారం, శుక్రవారం, శనివారం, ఆదివారం.
శనివారం ఆదివారం
గూడూరు, తిరుపతి, పీలేరు.
తిరుపతి పీలేరు మూడు రోజులు. మూడు రోజుల్లో నేను ఎప్పుడైనా నా చేతిలో ఉంటాయి ఉంటాయి.
ఏ సంతలైనా నీ దగ్గర ఉంటాయి. ఫోన్ నెంబర్ చెప్పు ఏమన్నా కావాలంటే.
ఏ ఏ సైజు కావాలని మా దగ్గర ఉంటాయి.
ఆ, ఆ.
ఫోన్ చేస్తే అరే
ఎడబేడ అరే అరిమో ఎడబేడ. ఓ అరిమో రా రా, నువ్వు కూడా మాట్లాడుతురా, నువ్వు కూడా రావయ్యా. నీ ఫోన్ నెంబర్ అవి చెప్తే కదా. ఆ కొద్దిగా పని మీద ఉన్నాడా? ఆ బాగుందన్నా. ఎక్కడున్నావు మనం? ఎక్కడున్నావు? మామూలుగా వారం వారం మీ మూడు సంతలకు వస్తారు. శుక్రవారం ఆ, శుక్రవారం వచ్చి గూడూరు సంత, శుక్రవారం వచ్చి గూడూరు సంత, ఆ శనివారం తిరుపతి సంత, ఆదివారం పీలేరు సంత. సరే ఫోన్ నెంబర్ చెప్తావా ఎవరైనా call?
Nine five zero two six zero three five double four Hari Yadav.
Nine five zero two six zero three five double four. ఎక్కడైనా సరే ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కావాలన్నా.
మన ఛానల్ కంటిన్యూగా వస్తూ ఉంటారు. వెంకీ ప్రతి సంతలో చేస్తాను అనమాట. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? చాలా మంచి channel.
ఓకే ఓకేనా, ఓకే ఓకేనా.
Okay, thank you friend.
మనకి ఈ పిల్లలు అనేది ఇక్కడే ఇక్కడ ఏ ఏ వారంలో అయినా సరే తిరుపతి సంతలో కానీ, శుక్రవారం సో మన గూడూరు సంతలో కానీ, పీలేరు సంతలో కానీ మన అన్న వాళ్ళు వస్తుంటారు. హరి యాదవ్ ఆ అన్న వాళ్ళకి ఆ నెంబర్ కాల్ చేశారంటే మీకు పిల్లలు ఈ చుట్టుపక్కల కావాలన్నా కూడా అన్న నెంబర్ కాల్ చేశారంటే మీకు అందుబాటులో ఉంటాడు. ఓకేనా. ఇక్కడ ఇంక చూడండి, ఇంక మొత్తం మనకి కట్టలు అనేది చూపించేశాను. తక్కువే వస్తాయి ఇక్కడ కట్టలు. మన గూడూరు సంతలో కట్టలు ఇరవై ముప్పై యాభై అట్లా కొనరు. ఇక్కడ ఒక జత ఒక పిల్ల అట్లా అనేది కొంటారు. ఓకేనా. ఇంకా చూపించేదానికి ఇక్కడ వీడియో లేదు. నెక్స్ట్ రేపు అయితే పీలేరు సంతకి వెళ్ళి ఆ పీలేరు సంత వీడియోలు కూడా పెడతాము. ప్రతి ఒక్కరూ కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి విషయాలు మా యొక్క ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కూడా పెడుతుంటాను. Okay, cutting purpose cutting purpose video కూడా తీయాలి కాబట్టి టైం లేదు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.